గురువారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరిగే పూర్వపు ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నిర్వహణ కోసం పోలింగ్ సిబ్బంది ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. బుధవారం స్థానిక ఆర్ట్స్ కళాశాలలో డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ నిర్వహించేందుకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. డిసెంబర్ 5 గురువారం పద్ధతిలో ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తున్నట్లు సంబంధిత అధికారుల సిబ్బంది ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లడం జరిగిందని తెలిపారు. పోలింగ్ ప్రక్రియ పూర్తి అయిన తదుపరి ఆయా పోలింగ్ సామగ్రి ఆర్ట్స్ కళాశాలలో ఏర్పాటు చేసిన రిసెప్షన్ కేంద్రానికి తరలించి బ్యాలెట్ బాక్స్ ఇతర పత్రాలు భద్రపరచనున్నట్లు తెలిపారు. తదుపరి వాటిని అత్యంత భద్రత మధ్య కాకినాడకు తరలిస్తామని తెలియజేశారు. ఓట్ల లెక్కింపు డిసెంబర్ 9న కాకినాడలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
క్లియర్గా షీట్ రావాలి, అక్కడ షీట్ రావాలి, పవర్ స్విచ్ ఆఫ్ అయిపోవాలి, కంట్రోల్ దాని పవర్ ఓన్లీ ఓపెన్ చేసేటప్పుడు మాత్రమే, ఇంటర్నల్ పవర్ ఉండకూడదు.
ఐదు శానిటరీ మెటీరియల్ తీసుకుంటున్నారు. ఒకటి ballot box, ballot paper, paper seal account, indelible ink, అలాగే మీరు రాసుకోవడానికి కాదు. చాలా మంది అక్కడ ఆ పెన్నులు తీసుకొని మీరు రాసుకుంటారని చెప్తున్నారు.
పైన ఉండదు కానీ.
ప్రిజర్వ్ చేసుకోవాలి. పిఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెక్ చేసుకోండి, పర్వాలేదు. కొన్ని పెన్స్, సో ఆ పెన్ అనేది సరిగ్గా పనిచేస్తుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. అనుకుంటున్నాము. ఇది పిఓ వాళ్ళ కస్టడీలో ఉంచుకొని అక్కడ మీరు పోలింగ్ స్టేషన్ లో అవి జాగ్రత్తగా యూజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో సెల్ అనేది, సెల్ ఫోన్ అనేది ఎక్సెప్ట్ ప్రిసైడింగ్ ఆఫీసర్.
పక్కన రాసుకుంటే మిస్ అయింది ఆయన చెప్తారు. లైన్లో సీరియల్ మిస్. ఆల్రెడీ నేను ఇక్కడ లిస్ట్లో రాసుకున్నాను.
ఇలా షెడ్లోకి వచ్చి కూర్చోండి అమ్మా. ఇంకా మీరు ఎవరు ఇంటికి వెళ్ళడానికి అవ్వదు, మీరందరూ ఆడివారు వస్తారు. షెడ్లోకి వచ్చి కూర్చోండి.